రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. ప్రియులారా, మీ అందరికీ కూడా మొదటిగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది మహాశుక్రవారము, శుభ శుక్రవారంగా మనం పేర్కొంటాము. మనందరికీ కూడా పాప క్షమాపణకు విమోచన కలిగినటువంటి దినముగా ఈ దినాన్ని మనము జరుపుకుంటూ ఉంటాము. అయితే ఇందులో బాధపడాల్సిన అవసరము లేదు. మరి చనిపోవటం అనేది బాధాకరమే, ఈ లోక ఎడబాటు అనేది బాధాకరమే. కానీ ఆయన వెళ్ళి ఉండకపోతే మనకు ఆయనతో పాటు యుగయుగములు జీవించేటువంటి అవకాశము ఎన్నటికీ కలగదు కదా. మరి ఆ రీతిగా ఆయన మరణం ద్వారా మనకు ఆధిక్యతనిచ్చాడు కాబట్టి మనము నిశ్చయంగా సంతోషించవలసినటువంటి దినమే. అందుకే మంచి శుక్రవారంగా దీనిని పేర్కోవటం అనేది మనము చూడవచ్చు. మరి ఇక్కడ లేఖనాలు నెరవేరేటట్లు ఐదవ మాటగా యేసయ్య శిలువలో పలికినటువంటిది నేను దప్పిగొనుచున్నాను. మరి ప్రతి లేఖనము యేసయ్యను గూర్చే అక్కడ స్పష్టం చేస్తున్నాయి కాబట్టి ప్రతి లేఖనము కూడా నెరవేరి తీరాల్సిందే. ఆ లేఖనములన్నీ కూడా ఆయన కోసము వ్రాయబడి ఉన్నాయి. ఆయన యొక్క ఆగమనము, ఆయన యొక్క మరి జీవన విధానము, ఆయన యొక్క మరణము, ఆయన పునరుద్ధానము, ఆయన రెండవ రాకడ, ఈ రీతిగా ప్రతి ఒక్కటి కూడా ఆయన గురించి స్పష్టంగా తెలియజేయబడ్డాయి. మరి ఇక్కడ కూడా ఆయన దప్పిగొనుచున్నాను, ఎందుకంటే మరి అన్ని గాయాలు, రక్తమంతా కూడా ధారలాగా పోతూనే ఉంది. వీపు వెనక గాయాలు, తలపైన ముండ్ల కిరీటం యొక్క గాయాలు, మరి అట్లాగే మరి బల్లెపు పోటులు, ఇవన్నీ కూడా మరి ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు కాబట్టి, కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి కాబట్టి ఆ రక్తం అనేది ధారగా కారుతూనే ఉంది. మరి బల్లెపోటు అంటే తర్వాత పొడిచారు కానీ మరి మిగతా గాయములన్నీ కూడా మొదటి నుంచి ఉన్నవి. అట్లాగే నడుచుకుంటూ వచ్చాడు. మరి ఆ రీతిగా ఉన్నప్పుడు ఆయన ఆ రక్తం వెళ్ళిపోయినప్పుడు మనిషికి విపరీతమైన దాహం అనేది వేస్తుందన్నమాట. మరి అక్కడ ఆయన కూడా దప్పికొని ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ దీనిలో కూడా రెండు అర్థాలు మనం తీసుకోవచ్చు. శరీరపరంగా తీసుకున్నప్పుడు నిజంగానే ఆ రక్తం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంది. ఆ రక్తము, ఒక్కొక్క రక్తపు బొట్టు మనందరి పాపాలను కడిగివేసి, తుడిచివేసి, పరిశుద్ధంగా మనలను చేసివేసేందుకు ఆయన శరీరంలోంచి బయటకు వచ్చేస్తుంది. మరి అప్పుడు ఆయనకు భౌతికంగా దాహం అనేది వేస్తుంది. అదేవిధంగా ఆత్మీయంగా ఆయన ఏమనుకుంటున్నాడు? ఎస్, నేను దీన్ని భరించాలి, అలాగే నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, నా యొక్క బిడ్డలందరినీ నాతో పాటు సహోదరు సహోదరులుగా చేసి నా తండ్రి రాజ్యానికి వారసులను నా ద్వారానే చేయాలి, దానికోసం నేను దప్పికొని ఉన్నాను, ఆ నా రాజ్యాన్ని స్థాపించడం కోసం నేను దప్పికొని ఉన్నాను, ఆ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను దప్పికొని ఉన్నాను అనేటువంటి ఆత్మీయ అర్థంలో కూడా దీనిని తీసుకోవచ్చు. కాబట్టి మరి ఏది ఏ విధమైనా సరే ఆయన లేఖనము నెరవేరేటట్లే సమస్తమును పలుకగలడు. ఆయన నోట నుండి వచ్చిన ఏ మాట అయినా సరే దానినే ప్రతిబింబింపజేస్తాయి. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మరి ఆయన గురించి మాత్రమే వ్రాయబడినవి, అవి నెరవేరి తీరాయి కూడా. మరి ప్రపంచంలో అనేక మంది అనేక విధాలుగా రాసుకొని ఉండవచ్చు ఒక వ్యక్తి గురించో లేక వ్యక్తుల గురించో. ఎప్పుడవి వారు జీవించేసిన తర్వాత వారి జీవితము గురించి వారు బయోపిక్స్గానో లేకపోతే జీవిత చరిత్రగానో ఆత్మకథగానో ఏదో ఒకటి వాళ్ళు ఇతరులు రాయటం ద్వారానో తెలుసుకుంటారు. కానీ ఈయనకంటే ప్రత్యేకం ఏంటంటే ముందుగానే ఈయన కోసం అన్ని లేఖనాలు రాయబడి ఉన్నాయి. ఆ లేఖనాలన్నీ కూడా మరి నెరవేరినట్లుగా కూడా మనం స్పష్టంగా ఆధారాలతో సహా చూడగలుగుతున్నాం. మరి ఎంతకంటే ఆయన దేవుడు అంటానికి రుజువులు ఇంకేమి కావాలి? కాబట్టి మరి ఆయన కోసం రాయబడిన ప్రతి లేఖనము తప్పనిసరిగా నెరవేరి తీరాల్సిందే. ఈ రీతిగా ఆయన దేవుని కుమారుడిగా ఈ లోకంలో మరి దాహము కలిగి, మరి భౌతికంగా అయితే రక్తం పోవటం వల్ల దాహము, ఆత్మీయంగా అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, తన యొక్క ప్రజలను పాపముల నుంచి రక్షించి విడిపించి వారికి మార్గాన్ని సరాలము చేయాలి అనేటువంటి దాహాన్ని ఆయన శిలువ మీద కూడా కనపరచడం మనము చూస్తున్నాము. కాబట్టి మరి అలాంటి దప్పిక దాహము, ఆయన సువార్తను ఆయన రాజ్యాన్ని విస్తరింపజేయాలనేటువంటి సువార్త దాహాన్ని మనమందరము కూడా కలిగి ఉందాము. ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశించి యుగయుగములు ఆయనతో పాటు నిరంతరము జీవిద్దామనేటువంటి దాహాన్ని మనము కూడా కలిగి ఉందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీ కృపతో భద్రపరిచినందులకే నీకే స్తోత్రాలయ్యా. అద్భుతమైనటువంటి రీతిగా నీవు మాకు ఇచ్చినటువంటి మరి యొక్క దినమును బట్టి వందనాలు. ఇదిగో మరి నీ యొక్క మహాశుక్రవారము లేక శుభ శుక్రవారము. ఎందుకు శుభమంటే మాకు శుభము. కాబట్టి నీవు చేసినటువంటి త్యాగము మమ్మల్ని ప్రభా మరి నీతిమంతులుగా చేసింది, మమ్మల్ని నీ రాజ్యానికి వారసులుగా చేసింది. కాబట్టి ఆ నీ త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి నీ త్యాగాన్ని వృధా చేయకుండా నీవు మా కోసము అర్పించినటువంటి నిర్దోషమైనటువంటి ప్రాణం యొక్క విలువను మేము వ్యర్థపరచకుండా మరి ఆ యొక్క రక్షణను, విలువైన ఉచితమైన రక్షణను మేము చేపట్టి దానిని కొనసాగించి అనేకులను రక్షణ మార్గములో నడిపించి మరి మేము కూడా నీ సువార్త, నీ రాజ్య విస్తరణ పట్ల దాహమును కలిగి ఉండటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ మా ప్రియ పరలోకపు తండ్రి అయినటువంటి నజరేయుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం తండ్రి. ఆమేన్.